నచ్చలేదు ఎయిట్ ఎంటర్టైన్మెంట్ లేదు.
కారణం ఏంటంటే హ్మ్.
ఎంటర్టైన్మెంట్ కూడా అవినాష్, రోహిణి వాళ్ళు వచ్చినప్పటి నుంచే ఉంది.
హ్మ్.
అంతకు ముందు దాకా ఎంటర్టైన్మెంట్ లేదు.
హ్మ్.
ఇంకెలా హైప్ వస్తుంది సీజన్?
హ్మ్.
ఇప్పుడు హైప్ రావటానికి కూడా ఎలిమినేట్ అయిన వాళ్ళని తీసుకొచ్చి నామినేషన్ చేపిస్తున్నారు. ఇంతకుముందు ఏ సీజన్ లో లేదు అది. ఇప్పుడే పెడుతున్నారు కొత్తగా.
ఎందుకంట?
హైప్ రావటానికే కదా.
హైప్ రావడానికా?
ఆ.
ఇంకెలా చేస్తే బెటర్ హైప్ వచ్చే అవకాశాలు మీ అభిప్రాయం ప్రకారం?
ఈ ఫోర్ వీక్స్ లో ఆ బిగ్ బాస్ ఎలా ఆలోచిస్తాడో ఇక చూడాలి.
హ్మ్. అంటే మీరేమైనా సలహా ఇవ్వాలనుకుంటున్నారా 'బిగ్ బాస్‌కి'?
నాకేం సలహా లేదు.
ఓకే.
అంటే టాప్ సెవెన్ ఉండొచ్చు అంటారా టాప్ ఫైవ్ ఉండొచ్చు అంటారా అంటే ఆల్మోస్ట్ టెన్ మెంబర్స్ ఉన్నారు కదా ఇంకా త్రీ వీక్సే ఉన్నాయి దాన్ని ఎలా చూడాలంటారు
పోయినసారి టాప్ సిక్స్ పెట్టారు. మేబీ ఈసారి టాప్ సెవెన్ పెట్టొచ్చేమో తెలియదు.
మ్మ్. అంటే నాగార్జున గారిని హోస్టింగ్ మారవాలంటున్నారు కదా దాని మీద మీ అభిప్రాయం అంటే హోస్ట్
ఆ, ఈసారి హోస్టింగ్ కొంచెం బెటరే
ఆ.
సరిగ్గా చేయట్లేదా నాగార్జున గారు?
మ్మ్.
చేస్తున్నారు.
మ్మ్. అంటే విష్ణుప్రియకి హెవీగా సపోర్ట్ ఉంది బిగ్ బాస్ నుండి అంటున్నారు కదా దాని మీద మీ అభిప్రాయం
అలా ఏం లేదు. స్టార్ మా బ్యాచ్ అని అలా అనుకుంటున్నారు అంతే. ఇప్పుడు యష్మి స్టార్ మా బ్యాచ్, ప్రేరణ స్టార్ మా బ్యాచ్, నిఖిల్ ప్రేరణ స్టార్ మా బ్యాచ్, విష్ణుప్రియ స్టార్ మా బ్యాచ్, వీళ్ళందరూ స్టార్ మా బ్యాచ్నే కదా.
మ్మ్. మ్మ్. మ్మ్.
అలా ఏం లేదు.
మ్మ్. అంటే కర్ణాటక వాళ్ళే హెవీగా డామినేట్ చేస్తున్నారు అనేసి ఉంటుంది కదా దాని మీద మీ అభిప్రాయం ఆ.
ఆ public talk ఉంది అది అది మాత్రం
అంటే మీకేమనిపిస్తుంది? ఉందనిపిస్తుందా? లేదనిపిస్తుందా?
ఉంది.
మ్మ్.
పబ్లిక్ మీరు కూడా కదా! అందుకని.
అదే ఉందంటున్నా కదా అందుకే.
మ్మ్. మ్మ్.
ఓకే. Right. Thank you.